హాయ్ హలో, నేను ఇప్పుడు చేసే రెసిపీ అండి బియ్యం నూకతో ఉప్మా. బియ్యం నూకతో ఉప్మా మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ నేను కొంచెం డిఫరెంట్గా చేస్తున్నానండి. ఇప్పుడు మనం మంచి బియ్యం తీసుకోవాలండి. మనం బియ్యం కడగవసరం లేదు. ఇప్పుడు మనం మంచి బియ్యం తీసుకొని కొంచెం టవల్లో వేసి ఆ బియ్యాన్ని కొంచెం తుడుచుకోవాలి. కొంత చాలామంది బియ్యం కడిగేసి ఎండబెట్టి ఆ నూక మిక్సీ చేసి ఆ నూకతో బియ్యం నూక ఉప్మా చేస్తారు. నేను అలా కాకుండా, ఎందుకంటే ఇందులో మెడిసిన్స్ అవి ఉంటాయి కదండి బియ్యంలో, అందుకు నేను కడగట్లేదు కాబట్టి మంచి బియ్యాన్ని మనం తీసుకొని కొంచెం గుడ్డతో తుడుచుకోవాలి. ఈ బియ్యాన్ని శుభ్రం చేసుకోవాలన్నమాట. అంటే నీళ్ళతో మాత్రం కడక్కండి, శుభ్రం చేసుకొని బియ్యాన్ని మనం ఇప్పుడు ఉప్మా రెసిపీ చేస్తాం. ఈ ఉప్మా రెసిపీకి కావాల్సిన పదార్థాలు నేను ఇప్పుడు చెప్తున్నాను. మీకు ఈ రెసిపీ నచ్చితే నా పేరు uma kiran, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పుడు చేసే రెసిపీకి నేను కావాల్సిన పదార్థాలు చెప్తున్నానండి. ఒక కప్పు ఒక గ్లాస్ బియ్యం, ఒక గ్లాస్ బియ్యం తీసుకోవాలండి. నేను బియ్యం ఒక ఉప్మా చేస్తున్నాను కదా, బియ్యం ఒక గ్లాస్ తీసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, అల్లం, మూడు ఎండుమిరపకాయలు, శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆయిల్. నేను ఆవాలు వేయట్లేదండి, మీకు ఇష్టం ఉంటే ఆవాలు వేసుకోండి. ఎందుకంటే మా హస్బెండ్కి ఆవాలు ఇష్టం ఉండదు. నేను ఆవాలు అవాయిడ్ చేశానండి, మీరు ఆవాలు వేసుకోవచ్చు. ఇప్పుడు చేసే రెసిపీ నేను చూపిస్తున్నాను. బియ్యాన్ని నేను మిక్సీ చేసుకొని ఈ బియ్యాన్ని మనం శుభ్రంగా తుడిచి మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు చూసారు కదండి, నేను ఈ బియ్యాన్ని మిక్సీ చేసుకున్నానండి. ఇలా చిన్న చిన్న నూకలా మిక్సీ చేసుకున్నాను. ఇప్పుడు ఈ బియ్యాన్ని కొంచెం జల్లించుకోవాలండి, ఎందుకంటే పిండి అయిపోయి ఉంటుంది కదా, మళ్ళీ ఉప్మా చేస్తే ముద్ద అవ్వచ్చు. అందుకు నేను ఈ పిండి అంతా కిందన పడిపోతుంది అన్నమాట జల్లిస్తే. ఇప్పుడు ఈ బియ్యాన్ని నేను మిక్సీ చేసుకుంటున్నాను. పౌడర్ ఏమైనా మెత్తగా ఉన్న పౌడర్ అయితే ఇలా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకుంటే పౌడరు కిందన పడిపోతుంది. చూసారు కదండి. ఈ బియ్యాన్ని నేను కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటాను, ఎందుకంటే పచ్చివాసన రాకుండా కొంచెం లైట్గా వేపుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు నేను ఈ నూకని వేపుకొని ఒక గిన్నెలో వేసుకున్నాను. ఇప్పుడు కళాయిలో ఆయిల్ పోసుకోవాలండి. ఈ కళాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలండి.
ఇప్పుడు శనగపప్పు, మినపప్పు వేసుకోవాలి. వేసుకొని బాగా వేగనివ్వాలండి. కొంచెం ద్వారగా వేగాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం తురుముకున్నానండి. వేసుకొని బాగా వేసుకోవాలి. తర్వాత ఎండు ఎండుమిరపకాయలు బాగా వేగాలి. చూసారు కదండి, ఇలా వేగిన తర్వాత మనం ఒక కప్పు బియ్యానికి రెండు కప్పుల వాటర్ వేసుకోవాలండి. నేను ఒక కప్పు బియ్యానికి రెండు కప్పులు వాటర్ వేసుకుంటాను. ఇప్పుడు సరిపోయినంత ఉప్పు వేసుకోండి. వేసుకొని చూడండి, ఇలా కలిపి ఉప్పు వేసుకొని సరిపోయినంత చూసుకొని మూత పెట్టుకోండి. బాయిల్ వాటర్ మరిగిన దాకా వాటర్ని మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. చూసారండి, ఇప్పుడు నీళ్ళు మరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ బియ్యం నూకని ఇందులో వేసుకొని ఉప్మాకి ఎలా ఉడకబె వండుతామో అలాగా వేసుకోవాలండి. ఇప్పుడు కలుపుకొని సిమ్లో పెట్టుకోవాలండి, ఉండలు కట్టకుండా. చూసారండి, ఇలా ఉండలు రాకుండా మనం గోధుమ నూక ఉప్మా ఎలా కలుపుకుంటామో అలాగే కలుపుకొని ఇది పక్కన పెట్టుకోవాలండి. పది నిమిషాలు దగ్గరికి సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. అయిపోయిందండి. ఇగో చూసారండి, biyyam nokha upma వేడివేడిది. కొంచెం చల్లారాక తినాలండి, వేడిగా ఉంది కదా. మా పిల్లలు అప్పుడే ఉప్మా ఉప్మా అని అడుగుతున్నారు. అయిపోయిందండి biyyam nokha upma. చూసారండి, ఈ ప్రాసెస్ చాలా ఈజీ అండి. మనం ఎప్పుడు సింపుల్గా అయిపోయే ఈ biyyam nokha upma మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.